డోన్ పట్టణంలోని క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్లో బుధవారం నిర్వహించిన సమైక్య క్రైస్తవ మైనారిటీ సంఘం ఎన్నికలు అట్టహాసంగా జరిగాయి. 52 చర్చిల పాస్టర్లు, సంఘ పెద్దలు హాజరై ఈ ఎన్నికలను మోరియా చర్చి పాస్టర్ చరణ్ కుమార్ ఆధ్వర్యంలో జాకబ్ పాల్ కుమారుల సమక్షంలో నిర్వహించారు. ఓటింగ్ విధానంలో జరిగిన ఎన్నికలలో bishop doctor Daniel Paul chairman గా, Jacob Paul President గా, రాజశేఖర్ సెక్రటరీగా, చిట్టెంబాబు ట్రెజరర్ గా ఎన్నికయ్యారు. నూతనంగా ఎన్నికైన నాయకులు మాట్లాడుతూ తమపై చూపిన విశ్వాసానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సంఘం అభివృద్ధికి నిబద్ధతతో పనిచేస్తామని హామీ ఇచ్చారు. పాల్గొన్న చర్చి పాస్టర్లకు, సంఘ పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
డోన్లో సమైక్య క్రైస్తవ గ్రౌండ్స్లో క్రిస్టియన్ అసోసియేషన్కి ఎన్నికలు జరగడం జరిగినది. 21 సంవత్సరాల తర్వాత, అంటే 2003లో ఈ అసోసియేషన్ ఫామ్ అయింది. 21 సంవత్సరాల తర్వాత ఈ డోన్ పట్టణంలో ఉన్నటువంటి 52 సంఘాలు అన్నీ కలిపి ఈరోజు మొట్టమొదటిసారి ఎన్నికలు జరగడం జరిగింది. ఆ ఎన్నికలలో గౌరవ బిషప్ గారు డానియల్ పాల్ గారు చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. 52 చర్చీల సేవకులు ఓట్లతో ఆయన అత్యధిక మెజార్టీతో చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అటు తర్వాత ప్రెసిడెంట్గా మా గౌరవ జాకబ్ పాల్ గారు ప్రెసిడెంట్గా అందరి ఆమోదయోగ్యంతో ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా ఎలక్ట్ కావడం జరిగినది. తదుపరి జనరల్ సెక్రటరీగా రాజశేఖర్ అనే నేను ఓటింగ్ ద్వారా 52 సంఘాల సేవకులు పెద్దల సమక్షంలో ఓటింగ్ ప్రక్రియ ద్వారా ఎన్నుకోవడం జరిగినది. అటు తర్వాత ట్రెజరర్గా చిట్టిబాబు అన్నగారిని, సిటీకేల్ బాబు అన్నగారిని ట్రెజరర్గా అందరి ఆమోదయోగ్యంతో యునానిమస్గా ఏకగ్రీవంగా ట్రెజరర్గా ఎన్నుకోబడడం జరిగింది. కాబట్టి ఈ ఎన్నిక ప్రక్రియలో పాల్గొన్నటువంటి 52 సంఘాల సేవకులకు, పెద్దలకు, మా మీద అభిమానంతో వచ్చి ఎన్నికలకు సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఇక్కడికి వచ్చి ఓటింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. Thank you, thank you so much.
అందరికీ వందనాలు. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి చేసినటువంటి ప్రేయర్స్ ఫలితంగా దైవిక యొక్క ప్రసన్నతలో ఈ డోన్ సమైక్య క్రైస్తవ ఎన్నికలు చాలా చక్కగా జాకబ్ పాల్ అయ్యగారి యొక్క కుమారులు ఎంతో చక్కగా సామర్థ్యంగా ఎటువంటి నిష్పక్షపాతంగా, అంటే ఒకరి వైపు లేకుండా వారు నిలబడి రాత్రి పగళ్ళు కష్టపడి దీన్ని జరిగించినారు. మేము వారికి ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాము. ఇట్లాంటి ఓటింగ్ నిజంగా ఎంతో ఆర్భాటంగా ఎంతో సంతోషంగా జరిగింది. అందరూ ఆనందంగా ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. మరి డానియల్ పాల్ అయ్య గారు వారు ఈ డోన్కి ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి వారు, ఎంతో మందికి మేలు చేసినటువంటి వారు. మనం నిలబడినటువంటి ఈ రేకుల షెడ్ ఆయన దరిదాపుగా 18 లక్షలు పెట్టి ఇది డోన్ ప్రజానికంగా ఆయన అందించడం జరిగింది. అట్లాంటి ఆయనను ఓ మంచి మెజారిటీతో ఈరోజు మనం గెలిపించుకోగలిగినాం. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా ఏకగ్రీవంగా అయ్యగారిని, జాకబ్ పాల్ అయ్యగారిని గెలిపించుకోగలిగినామంటే నిజంగా అది నమ్మశక్యం లేకుండా అంత సంతోషంగా ఉంది. అలాగే బాబన్నని ట్రెజరర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ప్రార్థనలు ఎక్కడ మేము ఓడిపోలేదని చెప్పి నిరూపించినాయి. ఇక రాజశేఖరన్ అయితే మంచి మెజారిటీతో అంత చక్కగా గెలవడం అనేది నిజంగా మాటలు చెప్పలేని ఆనందం. ఈ డోన్ క్రిస్టియన్ కమిటీకి, ఈ యొక్క ప్రజానికం అంతటికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా మాటలో సంతోషంతో ముగిస్తున్నాను.